గణేష్ నిమజ్జన కార్యక్రమానికి మొట్టమొదటిగా మేము ఆదోని నియోజక ప్రజలందరికీ పేరు పేరున మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఆ ఉత్సవాలను ముందుకు తీసుకుపోయే ముఖ్య కారణమైనటువంటి విశ్వ హిందూ పరిషత్ యొక్క వాళ్లకు, అలాగే గణేష్ నిమజ్జన కమిటీ ఎవరైతే ఉన్నారో వాళ్లకు, అలాగే ప్రతి ఒక్క వార్డులో ఉన్న ప్రతి ఒక్క వీధుల్లో ఉన్న కూర్చోబెట్టినటువంటి మండపాల యొక్క నిర్వాహకుల వాళ్ళ యొక్క కమిటీకి ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తుగా ఆదోనిలో రంగరంగ వైభవంగా జరపడం ముఖ్య కారణమైనటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళకు, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి, మున్సిపాలిటీ వాళ్ళకి, ఫైర్ వాళ్ళకి, అందరికీ ఎవరైతే ఈ ఉత్సవాలు జయప్రదం చేశారో ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి పేరు పేరున నేను నమస్కారాలు తెలుపుకుంటున్నా. ఇక ముఖ్యంగా మేము చెప్పేది ఏమంటే, మొన్న నిమజ్జనం కంటే ఒక రోజు ముందు అంటే పదవ తేదీన మన ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు ఒక విషయాన్ని ప్రజలకు చెప్పడం జరిగింది. మరి మేము చెప్తున్నాం, ఆ విషయాలు మరి మీరు తెలిసి చెప్పినారో తెలియకుండా చెప్పినారో, ఏదైనా ఒక సబ్జెక్ట్ ప్రజల్లోకి పోవాలంటే ఆ సబ్జెక్ట్ గురించి ఫస్ట్ మీరు అనలైజ్ చేసుకోవాలి. దాన్ని ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారు, గతంలో ఎవరు ఉన్నారు, ఆర్గనైజ్ చేస్తే ఆర్గనైజ్ వాళ్ళతో మీరు ఇన్ఫర్మేషన్ తెచ్చుకోవాలి. అది లేకోకుండా ఏదో అపోజిషన్ పార్టీ మీద బురద చల్లాలని చెప్పి, ఇది ఒక మంచి వాతావరణం అని చెప్పి, అంటే ఏమంటే పబ్లిక్ కలుస్తారు, ఈ మెసేజ్ పబ్లిక్ వెళ్తుంది అనే ధోరణితో మీరు మాట్లాడడం అయింది. ఎందుకంటే మేము కూడా నిన్న చూసినాం, మేము కూడా డిపార్ట్మెంట్ సహకారంతో మేము కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చి తీసుకొచ్చినాం ఈరోజు. దాంట్లో వాళ్ళు ఏం చెప్పినారు, తొంభై ఏడో సంవత్సరంలో రెండు వేల తొంభై ఏడులో ఆ రోజు గణేష నిమజ్జనము శుక్రవారం వచ్చిందంట. ఆ రోజు నైన్టీన్ నైన్టీ త్రీలో ఆ రోజు శుక్రవారం నిమజ్జనం వస్తే చాలామంది కొంతమంది మత పెద్దలు ఇలా మా నమాజ్కు ఉంటుంది, కొంచెం ఇబ్బంది పడుతుంది అంటే సరే అప్పట్లో గవర్నమెంట్ కానీ అందరూ కానీ ఒక పరిణామం తీసుకొని ఆ రోజు రూట్ మ్యాప్ అట్లా జరిగింది వాస్తవమే. ఆ రోజు అది జరిగిన వాస్తవం. తొంభై మూడులో దాదాపుగా ఈ రోజుకి ముప్పై రెండేళ్ల ఆ రూట్ మ్యాప్ పెట్టడం. మళ్ళీ దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి తప్పితే మాజీ ఎమ్మెల్యే సాయిరెడ్డి గారు అధికార దుర్వినియోగంతో, అంటే ఎమ్మెల్యే అయిన తర్వాత అహంకారంతో రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో ఉంది గవర్నమెంట్ ఎవరిది, టీడీపీ గవర్నమెంట్. రెండు వేల గతంలో పంతొమ్మిది తొంభై ఐదులో ఉండింది మీనాక్షి గవర్నమెంట్, అప్పుడు ఎమ్మెల్యే గారు మీనాక్షి గారు. మరి వాళ్ళు చేయకపోవచ్చు కదా ఇవన్నీ, వాళ్ళు చేయండి నువ్వు చేస్తావా ఈరోజు? ఈరోజు మీరు కూడా చూసినారు, గత మూడు సార్లు పీస్ మీటింగ్ పెట్టారు, డిఐజీ వచ్చారు, ఐజీ వచ్చారు, ఎస్పీ గారు వచ్చారు, కలెక్టర్ గారు వచ్చారు, అందరూ వచ్చి మాట్లాడినారు. మళ్ళీ ఆ డెసిషన్ ఏం తీసుకున్నారు మీరు? ఆ రోజు వాళ్ళు ఏం చెప్పినారు? ఆ రోజు ఒక పీస్ కమిటీ మీటింగ్లో డిపార్ట్మెంట్ వాళ్ళు సరే ఏదో ప్రయత్నం చేస్తాము, చంద్రసార్ దర్గా ముందు పంపిస్తామని చెప్పి చెప్పింది మా వాస్తవమే. అంతవరకే ఉండాలి, అంతే తప్పితే కానీ ఎమ్మెల్యే గారు మరి లాస్ట్ ఇంకా నిమజ్జనం ఒక రోజు ముందు సాయిబ్ శెట్టి గారు ఇలా చేశాడు అలా చేశాడు అనేది వాస్తవం కాదు. అది అటువంటి మాటలు మాట్లాడకూడదు. మీరు ఏమన్నా అభివృద్ధి పైన పోండి. ఈరోజు మంచి సబ్జెక్ట్ ఈరోజు ఒకటి చెప్తున్నాను ఎమ్మెల్యే గారికి. ఈరోజు మెడికల్ కాలేజ్, మెడికల్ కాలేజ్ ఏం చేస్తున్నారు ఈరోజు? ఇంతగా స్ట్రక్చర్ అయ్యి దాదాపుగా ఇంకా పూర్తయ్యే దశ దశలో ఈరోజు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఏం చేస్తుంది? మీ కూటమి గవర్నమెంట్ కాలేజీని ప్రైవేట్ పరం చేయాలా మెడికల్ కాలేజీని, అది ఆలోచనలో అంత మీడియా అంతా తెలుసు ఆ రోజు. అటువంటి విషయాల్లో మీరు ముందుకు పోండి. ఎందుకంటే మీకు సెంట్రల్ గవర్నమెంట్ పవర్ ఉంది మీకు. మరి దాన్ని తీసుకొచ్చి గతంలో ఏమైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రజలకు ఉపయోగపడాలని చెప్పి మెడికల్ కాలేజ్ తెచ్చాడో, మళ్ళీ ఈరోజు అదే పద్ధతిలో మరి మెడికల్ కాలేజ్ ఆదోని మెడికల్ కాలేజీని మీరు పునః ప్రారంభించాలని చెప్పి మా ఎమ్మెల్యే గారిని నేను చెప్తున్నా. అటువంటి విషయాల్లో మేము కూడా సహకరిస్తాం. అంతేగాని విమర్శలు మానుకోండి. ఇప్పుడన్నా అయిపోయింది విమర్శలు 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 అనుకుంటా ప్రజలు అసలు తికమక పెట్టారు. అసలు మన ఆదోని ప్రజలు ఎట్లుందంటే ఏది మా ఎమ్మెల్యే మాట్లాడతారు, మాజీ ఎమ్మెల్యే మాట్లాడతారు, వైఎస్ఆర్ పార్టీ మాట్లాడతారు, టీడీపీలో ఒక రకం మాట్లాడతారు. అసలు ప్రజలు కన్ఫ్యూజ్లో ఉన్నారు. ఇవన్నీ ఈ కన్ఫ్యూజ్ అనేది ఇప్పట్లో ఫుల్ స్టాప్ పెట్టండి. ఎమ్మెల్యే గారు కూడా చెప్పేది మేము, ఏమన్నా అభివృద్ధి పరంగా అభివృద్ధి దాన్ని చేయండి. మొన్న ఏం చెప్పారు పీస్ కమిటీ కమిటీలో? ఆర్ఎంబీ వాళ్ళ డిపార్ట్మెంట్ మాత్రం డబ్బులు అని చెప్పారు. అయినా కానీ ఆ రోజు ఇమ్మీడియట్గా మున్సిపల్ వాళ్ళు సహకారం తీసుకొని ఎమ్మెల్యే గారు కూడా, తర్వాత మా కౌన్సిల్ అయితేనేమి, మా వైస్ చైర్మన్ అయితేనేమి, చైర్మన్ అయితేనేమి ఇమ్మీడియట్గా రోడ్డు వేయడం జరిగింది. మళ్ళీ ఈరోజు ఒకసారి ఆలోచన చేయాలి ఎమ్మెల్యే గారికి. ఈరోజు ఆ బిల్ పెట్టింది పాస్ కాకపోతే ఎవరు దాన్ని సఫర్ అయ్యేది? కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి ఎమ్మెల్యే గారు. ఈరోజు యాక్చువల్గా ఆర్ఎంబీ రోడ్ అది అయినా కానీ మున్సిపల్ ఫండ్స్లో మీరు వేయించారు. ఓకే, ఎమ్మెల్యే గారిని గౌరవించాలా, ప్రజలకు ఇబ్బంది ఉంది, అది ఎవరైనా కానీ మున్సిపల్ అయితేనేమి ఆర్ఎంబీ అయితేనేమి గవర్నమెంట్ డబ్బులే కాబట్టి పబ్లిక్ డబ్బులే కాబట్టి ప్రజలకు న్యాయం జరగాలని చెప్పి ఆ రోజు మేము కూడా సరే అని చెప్పి ఒప్పుకున్నాం దాన్ని. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని పోవాలి, అంతేగాని ఒక బ్రాడ్ మైండ్తో పోండి ఎమ్మెల్యే గారు. మీరు ఏమని చెప్తున్నామంటే మంచి నడవడికతో పోండి అని చెప్పి చెప్తున్నాం. కాబట్టి మున్ముందు కూడా మన ఆదోనిలో అభివృద్ధికి అందరూ సహకరించాలా. నిన్న జరిగిన నిమజ్జనం మంచిగా జరిగింది కాబట్టి మీ ఆధ్వర్యంలో కూడా బాగా జరిగింది. అందరూ ఆ రోజు మీనాక్షి గారు అయితేనేమి, ఇటు వైఎస్ఆర్ పార్టీ నాయకులు అయితేనేమి, తర్వాత మల్లప్ప గారు అయితేనేమి, జనసేన పార్టీ వాళ్ళు అందరూ కలయికతో తప్పకుండా మంచిగా జరిగింది. రాబో రోజుల్లో కూడా అందరూ కలయికతో ముందుకు పోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఆదోనిలో ప్రజలందరూ ప్రశాంతంగా ఆ ప్రశాంతంగా నిమజ్జనానికి సంబంధించిన డిపార్ట్మెంట్ అధికారులు, రెవెన్యూ కానీ, మున్సిపాలిటీ కానీ, పోలీస్ శాఖ కానీ, కరెంట్ డిపా డిపార్ట్మెంట్ కానీ, ఉన్నత చిన్న నుంచి పెద్ద డిపార్ట్మెంట్ వరకు, కలెక్టర్ నుంచి ఎస్పీ వరకు అందరూ నిన్న ఆదోని నిమజ్జనానికి సహకరించి ప్రశాంతంగా జరిగినందుకు వాళ్ళ డిపార్ట్మెంట్ అందరికీ వాళ్ళ నమస్కారం తెలియజేస్తున్నా. ఆదోని ప్రజలు చాలా మంచి వాళ్ళు, ఏం చెప్తే అది వింటారని ఎమ్మెల్యే గారు మాట్లాడడం మంచిది కాదు. ఎందుకంటే నిమజ్జనం ఒక రోజు ముందు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఎమ్మెల్యే గారు. ప్రెస్ మీటు ఈ రేపు నిమజ్జనం ఉంది, మనం ప్రెస్ మీట్ పెట్టాలా లేదా, కానీ ఇప్పుడు ఈ మూమెంట్లో మనం రాజకీయాలు మాట్లాడాలా లేదా, ఇప్పుడు మాట్లాడితే పొద్దు నిమజ్జనం నిమజ్జనం ఉంటుంది, ఏం జరుగుతుంది ఏం లేదు అనే దాని మీద కూడా ఎమ్మెల్యే ఒక రాజకీయ నాయకుడిగా చాలా ఆలోచించి ప్రెస్ మీట్ పెట్టాల. అలా ఆలోచించి ప్రెస్ మీట్ పెట్ట పెట్టలేక ఆయనకి నోటికి వచ్చినట్ల ప్రతి మాట ఒక మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అన్నని ప్రత్యేకంగా ప్రెస్ మీట్ పెట్టి నిమజ్జనం రేపుండగా టార్గెట్ చేసి తిట్టడం ఒక రాజకీయ నాయకుగా ఒక మిమ్మల్ని నేను అడుగుతున్నా ప్రజలు, ఎందుకంటే మీ అనుభవం రాజకీయంగా ఉంటే ప్రెస్ మీట్ పెట్టచ్చా పెట్టకూడదా అనే దాని మీద మీరు ఆలోచించాలి. మనం ప్రెస్ మీట్ పెడితే మనం మాట్లాడే మాట రేపు ప్రజా నిమజ్జనం ఉంటుంది, ప్రజలు ఏ విధంగా మన మాట తీసుకుంటారో ఆ ప్రజలు ప్రాంతం ప్రజలు ఇరువైపులా ఏదన్నా చిన్న సంఘటన ప్రజలు ఆలోచనలో ఏదన్నా తీసుకున్నా ఆలోచించినా మన మాటలు ఏ విధంగా పోతుంది, చిన్న సమస్య జరిగినా నిమజ్జనానికి ఇబ్బంది కదా, నిమజ్జన నిమజ్జనానికి ఏమన్నా ప్రాబ్లం రావచ్చు, ఏదైనా జరగవచ్చు, ఇలాంటప్పుడు మనం రాజకీయాలు మాట్లాడ మాట్లాడకూడదని ఆలోచించాలి ఒక ఎమ్మెల్యే గారు. అలా ఆలోచించుకోకుండా ఎమ్మెల్యే మాట్లాడడం నాకు తెలిసి నాకున్నది రాజకీయ అనుభవంగా చెప్తున్నాను, ఇది చాలా రాంగ్ డిసిషన్ అనుకుంటా. ఎందుకంటే మీరు రాజకీయాలు ఏదైనా ఎమ్మెల్యే టార్గెట్ చేయాలనుకుంటే నిమజ్జనం అయిపోయిన తర్వాత ప్రశాంతత జరిగిన తర్వాత మిగతా టైంలో మాట్లాడవచ్చు, తప్పేం లేదు. కానీ మీరు మాట్లాడిన తర్వాత మేము మా స్థలంలో మీటింగ్ పెట్ ప్రెస్ మీట్ పెట్టగలం, ఆయన ఆ రోజే పెట్ట పెట్టవచ్చు. కానీ మేము ఎందుకు పెట్టలేదంటే మాకుండే రాజకీయ అనుభవంలోన మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక సిద్ధాంతం, ఒక క్రమశిక్షణ ఉంటుంది. ఎందుకంటే మేము ప్రెస్ మీట్ పెట్టినా మీరు ఇచ్చిన కౌంటర్కి మేము ఇచ్చే కౌంటర్కి ప్రజలు వాళ్ళ ఆలోచనలో మెదడులో రూట్ మ్యాప్లో ఎటువైపు అనేది కన్ఫ్యూజన్ అయ్యి ఏం జరుగుతుందని నిమజ్జనం రోజు అందరూ ప్రజలు ఆ రూట్ మ్యాప్ వైపే ఆలోచిస్తుంటారు. ఆలోచించినప్పుడు అది రెండు వైపులా ఏదైనా జరిగినా అది ఒక రాజకీయంగా మనమే తప్పుడు దారు వాళ్ళకి మనము దాన్ని సంఖ్యలు సంఖ్య పంపించినట్టు ఉంటుంది. అలాంటి సమయంలోన మనం రాజకీయాలు మాట్లాడకూడదని మేము ఆ రోజు ఏం మాట్లాడలేదు. ఏ వ్యక్తులను కానీ ఏ పార్టీలు కానీ ఏ ప్రజ ఏ ఒక్కరిని కానీ మేము ఈ రోజు ఉద్దేశించి మాట్లాడలేదు. ఓన్లీ ఎమ్మెల్యే ఇచ్చిన కౌంట్ ప్రెస్ మీట్కి ఆయన కౌంటర్ డేటా ఆయనకే మా ఆయనకే మేము ఇస్తున్నాం. ఏ ఒక్కరిగా దయచేసి మీరు మిగతా వాళ్ళు కూడా రాజకీయంగా కౌంటర్ అని ఏది అన్న ఆలోచించుకోవద్దండి. ఒక రా మన ప్రజల్లో ఆదోని ప్రశాంతంగా ఉండాలన్నప్పుడు పార్టీలకు, రాజకీయాలకు, కులాలకు, మతాలకు, వ్యాపారాలు అందరూ ఆలోచన తీసుకుని మనం ఏదైనా ఒక పండుగలు చేసుకోవాలి. అలాంటప్పుడు చేసుకునేటప్పుడు ఒక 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 ఎమ్మెల్యే పెద్దరికాన్ని ఎట్లా ఆలో ఆలోచించి మాట్లాడాలనేది మీరు కనుక్కోవాలా, పక్కన వాళ్ళు తెలుసుకోవాలా, లేకుంటే మీకు అనుభవం ఉంటే అనుభవంతో మాట్లాడాలి. మా అది రూట్ మ్యాప్ ఎమ్మెల్యే అహంకారంతోనా, అధికారం గర్వంతోనా దేవుడు ఇంటి దగ్గర నుంచి రూట్ మ్యాప్ చేసుకున్నాడని నువ్వు అంటున్నావు, రైట్? నీవు నీ మాటకే మేము నువ్వు కట్టుబడి ఉంటే మేము ఆ మాట కట్టుబడి ఉంటాం. నీకేమన్నా ఎవిడెన్స్ ఉంటే, ఎవిడెన్స్ నీకు ఏదైనా ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఉంటే ప్రజల ముందు పెడదాం, మీడియా ముందు పెడదాం, మాట్లాడదాం. ఒక రూట్ మ్యాప్ ఇవ్వాలంటే ఒక రాజకీయాలకి ఒక వ్యక్తులు కాదు సార్ సంబంధం మీద ఎమ్మెల్యే గారు, ఇది డిపార్ట్మెంట్ కంట్రోల్కి వెళ్తుంది. ఒక పండుగ ఒక ప్రజల్లో ఏమైనా అంతర్గత ఏమైనా ప్రజల్లో ఏదైనా అలిగ అలజడ జన జరుగుతుందన్నప్పుడు ఆటోమేటిక్ ఆ అధికారులు కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది. అదొక చట్టం అది. ఈ నిమజ్జనము ఎప్పుడో ఏదన్నా జరుగుతుందన్నప్పుడు ఆ కలెక్టర్ కానీ ఐఏఎస్ ఐపీఎస్ కానీ వాళ్ళ కంట్రోల్లో తీసుకుంటారు. రాజకీయ నాయకులు అప్పుడు ఏదన్నా ఉంటే అధికారాలు ఉంటే వాళ్ళ ఎమ్మెల్యేల హోదాలో ఉంటే వాళ్ళ సలహాలు వాళ్ళ అనుభవాలు తీసుకుంటారు. అడ్మినిస్ట్రేషన్ తీసుకోరు. అడ్మినిస్ట్రేషన్కి ఇన్వైట్ చేయరు రాజకీయ నాయకుల్ని. ఎందుకంటే భద్రత జరగాల్సిన ఏమన్నా జరిగితే దాని బాధ్యతలు అధికారులు చెప్పాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంటుంది కాబట్టి వాళ్ళు తీసుకునే నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు. ఈ రూట్ మ్యాప్ ఒకవేళ నీవు నీవు చేయాలి, ఎమ్మెల్యే గారు ఇంటి మ్యాప్ నుంచి రూట్ మ్యాప్ చేయాలనుకుంటే కూడా అప్పుడుండే ఇరు వర్గాలు, కుల మతాల పెద్దలు, ఆదోని వ్యాపారస్తులు, ఆల్ అందరూ ఆ రాజకీయ పార్టీలు, అందరూ బిజినెస్ మెన్లు, మేధావులు కూర్చుని ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలా. తీసుకున్న తర్వాత దానికి సంబంధించిన ఆదోని అధికారులు కాదు, జిల్లా అధికారులు తీసుకుంటారు. జిల్లా అధికారులు ఇది కరెక్టా రాంగా అని తీసుకుని వాళ్ళు డిసైడ్ చేసుకుని అప్పుడు ఎక్కడి నుంచి మనం ప్రశాంతంగా పోతుంది నిమజ్జనం అనే దాని మీద వాళ్ళు ఆలోచించి ఆ రోజు మ్యాప్ ఇచ్చింటారు. దాని ప్రకారంగా వెళ్ళింటది. ఎమ్మెల్యే గారు చెప్తే నిమ ఇట్లా పోవాలా గణపతి అంటే అది అంత ఆషామాషి కాదు. ఈరోజు మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, మీరు చేయాలనుకుని చేయొచ్చు. మరి ఈరోజు మీకు ఎందుకు జరగలేదు? ఒకవేళ నిమజ్జనం అట్లా జరగాలనుకున్నా కూడా మీరు అంత అంత మీరు మా ప్రెస్ మీట్ ఇచ్చినంత మాత్రం కాదన్నా, ఏది చేయాలన్నా ఓటు వేసి గెలిపించేంత గెలిచినంత వరకే ప్రజాప్రతినిధులు. తర్వాత తర్వాత దానిపైన ఏదన్నా మనము మాట్లాడాలనుకున్నా, ఆదోని అభివృద్ధి ఏదన్నా చేయాలనుకున్నా కూడా పెద్ద మేధావుల్ని, పార్టీల్ని అందరినీ అనుభవాలు సలహా తీసుకుని మనం ముందుకెళ్ళాల. మనం ఎమ్మెల్యే అనుకుని ఏదైనా సొంత నిర్ణయాలు తీసుకుంటే కూడా ప్రజల్లో దాన్ని యాక్సెప్ట్ చేయరు. ఎమ్మెల్యే గారికి ఒకటే చెప్తున్నా, ప్రత్యేకంగా సాయి ప్రసాద్ రెడ్డిని టార్గెట్ చేయడం కరెక్టేనా?
ఇది నీకు కరెక్ట్. ఇప్పుడు ఎలక్షన్ సాయి ప్రసాద్ అని తిడితే మీకు ఓట్లు వస్తాయి, సాయి ప్రసాద్ అంటే నాకు పేరు వస్తుంది, ఆయన అంటే ఇంకా ఏమో నన్ను ఇంకా ఎలక్షన్ మాత్రమే. ఎలక్షన్ అయిపోయింది, మీరు ప్రజలు మీరు గెలిచినారు, ప్రజలు తీర్పిచ్చినారు, అయిపోయారు. ఇప్పుడు ఆ రాజకీయం వరకేమో రాజకీయాలు మాట్లాడేదాన్ని. మళ్ళీ రా ఇది అసలు అనవసరం రాజకీయాలు కాదు, ఏమి కాదు. ఒక పండుగ సందర్భంగా ఒక నిమజ్జనం జరిగే మూమెంట్లో మీ ప్రెస్ మీట్ పెట్టి ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే ఎక్స్ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? ఇది రాజకీయం కాదా? ఎమ్మెల్యే గారు తిడితే నీకేమన్నా ఏదన్నా నీకు ఈ మూమెంట్లో కూడా నీకు ఏమన్నా ఓట్లు వస్తావా? రాదు కదా. అభివృద్ధి మీద వైపు చూడు, డెవలప్మెంట్ వైపు చూడు. మేము నీకు ఎంత సహకరిస్తాం? నువ్వు గెలిచిన మూడు నాలుగు నెలలైనా కూడా ఈ రోజు నీ మున్సిపల్ ఆదోని మున్సిపాలిటీ పరిధి నియోజకవర్గం ఆదోని టౌన్లో ఎక్కడ పోయి ఎక్కడ పోయినా మేమందరూ మీకు కౌన్సిలర్ మాదైనా మున్సిపాలిటీ మాదైనా మీకు పూర్తి సహకరిస్తున్నాం కదా. మీరు మేము లేకున్నా, మాకు అక్కడ ఇన్వాల్వ్ మాకు ఇన్ఫర్మేషన్ లేకున్నా, అధికారులు మాకు ఇన్వాల్వ్ చేయకోకున్నా, ఎమ్మెల్యే గారు వచ్చినారంటే అక్కడ ఉండే చిన్న చిన్న మేజర్ రిపోర్ట్లు కానీ ఏమన్నా సమస్యలు ఉన్నా కూడా మేము అధికారులు చెప్తే మీకు ఎమ్మెల్యే గారు చెప్పినారంటే మీకు సహకరిస్తున్నాం కదా. మేము ఎక్కడ రాజకీయాలు మాట్లాడతామా? మేము రాజకీయాలు మాట్లాడాలనుకుంటే ఒక పనన్నా జరుగుతుందా? ఒక పనన్నా జరుగుతుందా? ఒక తిను కౌన్సిలర్ లేకుండా ఒక పని జరుగుతుందా? ఒకసారి మీరు ఆలోచించుకున్నారు. ఇప్పుడు అందుకోసమే చెప్పేది, అనుభవం రాజకీయంతో వచ్చేది వేరే, అదృష్టంతో రాజకీయం వచ్చేది వేరే. మీరు అనుభవంతో రాజకీయం వచ్చింటే ఇలా మా ఇలా మాట్లాడరు. అనుభవం అదృష్టంతో వచ్చినారు కాబట్టి రైట్, నీ అదృష్టం వచ్చింది, దేవుడు నీకు సంతోషం బాగుంది. కానీ ప్రజల వైపు మనం ఏం చేయాలని ఆలోచించుకుని అందరూ నిర్ణయాలు తీసుకో. సాయి ప్రసాద్ అంటే చిన్న రాయి ఉన్నా కూడా మొక్కుతాడు, దేవుడు అంటే ఆయనకు అందరూ భయమే. కానీ అలాంటి రా గుళ్ళ విషయంలో రాజకీయాలు ఎవరు చేయరు, ఎవరు చేసినా ఎవరు శాశ్వతాలు ఉండవు దేవుడి గుళ్ళ దగ్గర, దేవుడి దగ్గర. ఎప్పుడైనా కానీ మనము మాట్లాడితే మంచిది. దయచేసి ఎమ్మెల్యే గారికి ఒకటి చెప్తున్నాము, మీరు ఏం మాట్లాడతారో మేము మేము చెవులుంటే వింటాం, కళ్ళుంటే చూస్తాం. మేము సమయం వచ్చినప్పుడు రాజకీయాలు వచ్చినప్పుడు రాజకీయాలే మాట్లాడతాం. మీరేం చేస్తారో ప్రజలు చూస్తారు, మీరేం చేయబోతారో మేము చూస్తాము అన్నీ. కానీ అప్పుడు అబ్జర్వ్ చేస్తుంటాం అంతేగాని ప్రతిసారి మిమ్మల్ని టార్గెట్ చేసి తిట్టడం, మిమ్మల్ని అనడం మాకు కూడా మేము కూడా మాకు రాజకీయంగా అంత కరెక్ట్ కాదు అది. ఈరోజు మేము అన్నది మాకు అవసరం లేదు. నిమజ్జనం రోజు మీరు ప్రెస్ మీట్ పెట్టి ఒక ఎమ్మెల్యే టార్గెట్ ఎక్స్ఎమ్మెల్యే గారు టార్గెట్ పెట్టడం కరెక్ట్ కాదు. ఇది బాగా ఆలోచించండి. ఎందుకంటే అక్కడ జరిగే నిమజ్జనం రోజు ఏదో చిన్న సంఘటన జరిగినా కూడా దాని బాధ్యతలు ఎవరు? మనమే మనమే దానికి దారి మనం రూట్ చూపించినట్లయితే. కాబట్టి నిమజ్జనమైనప్పుడు రాజకీయాలు పక్క పెట్టాలా, అన్ని పార్టీలు కలుపుకోపోవాలా, అందరూ అనుభవాలు తీసుకుని పోవాలా. ఈరోజు మీరు ఎమ్మెల్యే అది అది కోరుతాం. కానీ పూర్తిగా దయచేసి రాజకీయాలు మానుకోండి, అభివృద్ధి వైపు నడచండి, డెవలప్మెంట్ నడచండి, నడి వైపు చూడండి. మీరు ఏం చేస్తామని ఆ వాగ్దానాలు చేసి
ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం నిన్న జరిగినటువంటి నిమజ్జనం అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా ఆదోనిలో జరగడము సంతోషంగా ఉంది. సో నిమజ్జనానికి సంబంధించి ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే అక్కడ ఉన్నటువంటి విశ్వ హిందూ పరిషత్ వారికి అందరికీ వాళ్లకు మా అభినందనలు తెలియజేస్తా ఉన్నాము. ఇకపోతే నిమజ్జనానికంటే ముందర మన గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి నిమజ్జనం విశేషాలు తెలపడం జరిగింది. అందులో భాగంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ రూట్ మ్యాప్ని ఎస్కేడి కాలనీ రూట్లో పోయేదాన్ని, ఆ రూట్ మ్యాప్ గత ముప్పై సంవత్సరాలుగా అదే రూట్లోనే నిమజ్జనం చేస్తూ ఉన్నాము. ఎందుకంటే బహుశా నాకు గుర్తుండి నేను రెండు వేల ఐదు సంవత్సరంలో వినాయక చవితి రెండు వేల ఐదు సంవత్సరం నుంచి చేస్తూ వస్తూ ఉన్నాము. అప్పటి నుంచి కూడా అదే రూట్లోనే మేము నిమజ్జనం వెళ్తూ ఉన్నాం. కానీ కొన్ని అనుకోని సంఘటనల్లో అక్కడ వారికి ఇచ్చినటువంటి సమాచార లోపము లేదా అక్కడ ఇచ్చినటువంటి సమాచారం ఎవరిచ్చారో మాకు తెలియదు, కానీ అనవసరంగా మన ఎక్స్ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారి మీద అబండాలు వేయడం జరిగింది. ఆదోన్లో ఉన్నటువంటి ప్రతి ప్రజానికానికి గత ముప్పై సంవత్సరాల నుంచి ఏ రకంగా నిమజ్జనానికి వెళ్తా ఉన్నామనేది అది అందరికీ తెలుసు. బహుశా ఎమ్మెల్యే గారు ఆదోని కొత్త కాబట్టి ఆయనకు ఏమైనా సమాచారం లోపం ఉందేమో, బట్ అది నీట్గా కనుక్కొని చెప్పింటే బాగుండేదనేసి మా ఉద్దేశం. దయచేసి నెక్స్ట్ ఇటువంటి వ్యాఖ్యలు చేసేటప్పుడు క్లియర్గా మీరు సమాచారం తీసుకొని మాట్లాడాలని చెప్పి ఎమ్మెల్యే గారిని నేను కోరుతా ఉన్నాను. అలాగే ఇక